Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శృతి ఏమో ఇక దోమల స్ప్రే తీసుకొని రూమ్ అంతా కూడా స్ప్రే చేస్తూ ఉంటుంది. అవును, ఇంట్లో మొత్తం స్ప్రే చేస్తే అసలు దోమలు లోపలికే రావు కదా అని చెప్పేసి ఇక శృతి అయితే దోమల స్ప్రే తీసుకొని ఇక ఇల్లంతా కూడా స్ప్రే చేస్తూ ఉంటుంది. అప్పుడే మీనా కిందకి వస్తుంది. ఏంటి ఏదో రకమైన స్మెల్ వస్తుంది అని చెప్పేసి వెనక్కి తిరిగి చూడగానే శృతి దోమల స్ప్రే చేస్తూ ఉంటుంది. శృతి ఏం చేస్తున్నావు, ఇంత పవర్గా ఉంది స్మెల్లు అని వెనకాలనే, ఇదా మీనా దోమల స్ప్రే, ఇంట్లోకి దోమలు రాకుండా స్ప్రే చేస్తున్నాను. అయితే ఇంత ఎక్కువగా ఎందుకు చేస్తున్నావు? ఎక్కువ దోమలు ఉన్నాయి కదా మీనా, అందుకే ఎక్కువగా చేస్తున్నాను. ఇలా చేస్తే చచ్చిన దోమలు లోపలికి రావు అని చెప్పేసి శృతి అయితే స్ప్రే చేస్తూ ఉంటే ఇక మీనా, శృతి ఇలా ఇంత స్ప్రే చేస్తే దగ్గొస్తుంది, అలాగే ఇబ్బందిగా కూడా అనిపిస్తుంది, ఇక చాలు ఆపేసే, అయిపోయింది మీనా అంటూ మొత్తం స్ప్రేని ఇక చేసేసి శృతి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడికి సత్యం వస్తాడు. ఇక సత్యం చైర్లో కూర్చోగానే సత్యానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇక మీనా అక్కడికి వచ్చి ఏమైంది మావయ్య గారు అని అంటుంది. అమ్మ మీనా, ఏంటి ఇంట్లో ఏదో రకమైన వాసన వస్తుంది, దానివల్ల నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. మావయ్య గారు అది దోమల స్ప్రే శృతి చేసింది, దానివల్లే మీకు ఇబ్బందిగా ఉన్నట్టుంది అని అంటూ ఉంటే ఇక సత్యానికి ఒక్కసారిగా ఊపిరి ఆడకుండా చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాంతో మీనా ఏమైంది మావయ్య గారు? అమ్మ మీనా నాకు ఊపిరి ఆడటం లేదు, కొంచెం ఇబ్బందిగా ఉందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మీనా ఏమో ఇదేంటి శృతి శృతి అని పిలుస్తూ ఉంటుంది. కానీ శృతి ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడం వల్ల మీనా మాటలు వినిపించవు. సమయానికి ఇంట్లో ఎవరూ లేరే అని చెప్పేసి ఇక మీనా అయితే సత్యాన్ని తీసుకొని ఇక ఆటోలో హాస్పిటల్కి బయలుదేరుతుంది. అప్పుడే ఇక బాలు అయితే ఇక మీనాకి కాల్ చేస్తాడు. ఇక మీనా, హలో బాల్, ఏమండి ఏమైంది మీనా, ఎక్కడున్నావు నువ్వు? నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. హాస్పిటల్కా? ఏమైంది? మామయ్య గారికి ఊపిరి పీల్చుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉందంట, అందుకే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను, మీరు కూడా అక్కడికి వచ్చేయండి అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇంతలో పక్కనే ఉన్న రాజేష్ అయితే, ఒరే బాలు ఏమైందిరా కంగారుగా ఉన్నావు? నాన్నకి ఒంట్లో ఇబ్బందిగా ఉందంట, ఇప్పుడే మీనా కాల్ చేసింది, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా? అది అది నాన్న అంటున్నావు, ఇదిగోరా డబ్బులు అని వెనకాలనే ఇక బాలు ఈ డబ్బులన్నీ నీకు తిరిగి ఇచ్చేస్తానురా అంటూ గుణదే డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక రాజేష్ అయితే గుణాకి ఈ డబ్బులు ఇద్దామనుకున్నాను, ఒకరోజు టైం ఇచ్చాడు, ఈరోజు ఈ డబ్బులు ఇవ్వకపోతే గుణ నన్ను ఏం చేస్తాడో ఏమో తెలీదు, కానీ అక్కడ నాన్నకి బాలేదని బాలు చెప్పాడు కదా అని చెప్పేసి రాజేష్ అయితే అనుకుంటాడు. ఇంకా బాలు అయితే డబ్బులు తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతాడు. ఇంతలోకి ఒక పక్కన మీనా అయితే సత్యాన్ని తీసుకుని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. ఇక అక్కడున్న డాక్టర్ అయితే సత్యానికి ట్రీట్మెంట్ చేస్తూ అలాగే ఆక్సిజన్ పైప్ని పెడతాడు. అప్పుడే బాలు కూడా అక్కడికి వస్తాడు. ఇక డాక్టర్ బయటకు వచ్చి, అయినా తనకి హార్ట్ ప్రాబ్లం ఉంది, సర్జరీ కూడా జరిగింది, అలాంటి పేషెంట్ దగ్గర ఇలాంటి స్ప్రేస్ వాడకూడదు కదా, అది కూడా ఒక లిమిట్లో వాడాలి, అంత పేషెంట్ ఇబ్బంది పడే అంతగా ఎందుకు అలా చేశారు అని వెనకాలనే ఇక బాలు ఏమైంది మీనా అని అంటాడు. శృతి ఇంట్లో దోమలు ఎక్కువగా వస్తున్నాయని దోమలు స్ప్రే చేసిందండి, దానివల్లే ఇలా అయింది. అవునా అని చెప్పేసి ఇక బాలు అయితే హాస్పిటల్ పేమెంట్ కట్టేసి సత్యాన్ని నాన్న ఎలా ఉంది అని అంటాడు. నాకు ఇప్పుడు బాగానే ఉందిరా బాలు అని చెప్పేసి అనగానే ఇక సత్యాన్ని తీసుకుని బాలు మీనా ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలోకి ప్రభావతి అయితే ఇదేంటి ఈయన ఫోన్ చేస్తుంటే ఫోన్ ఇంట్లోనే మర్చిపోయారు, అలాగే ఈ మీనా కూడా కనిపించట్లేదు, వంట కూడా చేయలేదు, ఎక్కడికి వెళ్ళినట్టిది, ఈ మధ్య దీనికి బాగా పొగరు పట్టింది, ఒక్క మాట కూడా చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది, రాని దీని పని చెప్తాను అని చెప్పేసి ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యాన్ని తీసుకొని బాలు మీనా ఇంటికి వస్తూ ఉంటారు. ఇక రాగానే మీనా లోపలికి వస్తుంది. ఇక ప్రభావతి ఆగవే, ఈ మధ్య నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, ఇంట్లో వంట చేయకుండా ఈ టైం వరకు ఎక్కడికి వెళ్ళావు చెప్పవే అని వెనకాలనే అప్పుడే బాలు ఇక సత్యం లోపలికి వస్తారు. దాంతో ప్రభావతి ఏమైందండి, వీడేంటి మిమ్మల్ని ఇలా పట్టుకొని తీసుకొస్తున్నాడు, ఈ టైంకి వీడు క్యాబ్ డ్రైవ్ చేస్తూ ఉండాలి కదా, మీరేంటి ఇలా ఉన్నారు, ఏమైందండి? అది ప్రభా, ముందు నన్ను కూర్చొనిస్తావా? చూడు లక్షావతి, నాన్నకి ఆయాసం వచ్చింది, ఊపిరాడలేదు, అందుకే మీనా వంట చేయకుండా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది. మీనా సమయానికి హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే ఈరోజు మా నాన్న ఎలా ఉండేవాళ్ళో తెలుసా అని వెనకాలనే అప్పుడే శృతి, రవి, మనోజ్ ఇక రోహిణి కిందకి వస్తారు. నాన్నకి ఇలా అయిందా, ఒక్క మాట కూడా ఎవరు చెప్పలేదు, చెప్పడానికి ఇంట్లో మీరుంటేనే కదా అని చెప్పేసి ఇక బాలు అంటాడు. ఇక మీనా అవును శృతి ఒక్కరితే ఉంది, శృతిని పిలిచాను కానీ శృతికి వినబడలేదనుకుంటా, సారీ మీనా, నేను పైన ఇయర్ ఫోన్స్ పెట్టుకుని డబ్బింగ్ ఇస్తున్నాను, అందుకే నీ మాటలు నాకు వినిపించలేదు అంటూ ఉంటే ఇక ప్రభావతి ఏమైంది, అయినా ఇంత సడన్గా మీకేమైందండి, ఏం జరిగింది? ఏం జరిగిందా, ఇంట్లో దోమల స్ప్రే ఎక్కువగా చేశారంట, దానివల్లే ఇదంతా అయింది అని అనగానే ఏ మీనా ఇదంతా నీ వల్లే కదా, ఈ మధ్య నీకు బాగా ఎక్కువైంది, అయినా ఇలాంటప్పుడు ఇలాంటి మనిషి ఉన్నప్పుడు ఇంట్లో ఎలా స్ప్రే చేయాలో కూడా నీకు తెలీదా, అయినా ఎందుకే అడ్డమైన పనులన్నీ చేస్తే ఇలా అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటావు అని వెనకాలనే ఒక్కసారిగా బాలు హలో లక్షావతి, ఈ పని చేసింది మీనా కాదు, ఇదిగో ఈ డబ్బులమ్మ, ఈ డబ్బులమ్మే తల మీద పొగరు పెట్టుకుని తిరిగిద్దిగా, అందుకే తను బాగుంటే చాలు, ఎవ్వరు బాగోపోయినా పర్వాలేదు, అందుకే ఈ పని చేసింది అని వెనకాలనే ఇక రవి శృతి ఏంటి అందరూ నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు, అంకుల్కి ఇలా అయిద్దని నాకేమన్నా తెలుసా ఏంటి, అయినా నేను ఈ స్ప్రే చేసింది ఇంట్లో దోమలు చావడానికి, అలాగే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండడానికి, అంతే తప్ప నేనేదో కావాలని చేసినట్టు ఎందుకు అందరూ నన్ను తప్పు పడుతున్నారు అని వెనకాలనే ఇక బాలు ఏంటి తప్పు పడుతున్నావా, ఈరోజు నువ్వు చేసిన పని వల్ల మా నాన్నకి ఇలాంటి పరిస్థితి వచ్చింది, సమయానికి మీనా చూసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇదంతా ఈ డబ్బులమ్మ వల్లే అని వెనకాలనే ఇక శృతి ఏంటి ఏంటి రవి, బాలు ఏంటి నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటే, అసలు ఈరోజు ఈ ఇంట్లో ఇబ్బంది పడటానికి కారణమే వీడు, వీడి పెళ్ళం. వీళ్ళిద్దరే ఇంటికి రాకపోయి ఉంటే నాన్న చాలా సంతోషంగా ఉండేవాడు. నాన్నకు అసలు ఈ ఆపరేషను అయ్యేదే కాదు, నాన్న ఆరోగ్యం ఇలా క్షీణించేదే కాదు అని వెనకాలనే ఇక ఒక్కసారిగా ప్రభావతి, ఏంటి వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, వీడి మాటలకి శృతి ఫీల్ అయ్యి ఇంట్లోంచి వెళ్ళిపోతే అమ్మ బాబోయ్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక శృతి అయితే, ఏ రవి ఏంటి ఎప్పుడు చూసినా మీ బాలు అన్నయ్య మన గురించే మాట్లాడతాడు, ఇది ఇలా మాట్లాడితే నేను ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను, నేను నీ కోసం నీ హ్యాపీనెస్ కోసం ఇక్కడికి వచ్చాను, కానీ ఎప్పుడు చూసినా ఈ బాలు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు, ఇప్పుడు అంకుల్కి కూడా ఈ సిచ్యువేషన్ వచ్చడానికి కారణం నేనే అంటున్నాడు అని వెనకాలనే ఇక ప్రభావతి, అమ్మ శృతి వాడి మాటలు నువ్వెందుకమ్మా పట్టించుకుంటావు, వాడు తాగుబోతు అలాగే ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు, వాడి మాటల్ని నువ్వు పట్టించుకోవద్దు. ఏంట్రా చూడు, వా ఈయనకి ఈ ఇబ్బంది కలగటానికి కారణం శృతి కాదు, రవి కాదు, నువ్వు, నీ వల్లే ఈయన ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాడు, కావాల్సి వస్తే ఈ ఇంటి నుంచి నువ్వే వెళ్ళిపో, అప్పుడు ఈయనని మేము అందరం ప్రశాంతంగా ఉంటాము అని వెనకాలనే ఇక బాలు, నానా ఏంటి ఏంటి నాన్నా అని చెప్పి అంటూ ఉంటే ఇక సత్యం, ఆపుతావా ప్రభా, ఇంట్లోంచి ఎవరు వెళ్ళాల్సిన అవసరం లేదు, అమ్మ శృతి నీ తప్పేమీ లేదు, అలాగే వాడి తప్పు కూడా ఏమీ లేదు, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసి ఎవరి గదుల్లోకి వెళ్ళ వెళ్ళండి అని వెనకాలనే ఇక బాలు, నాన్న మీరు ఇలాంటి పరిస్థితిలో కిందెలా పడుకోగలరు, అందుకే మీరు మా గదిలో పడుకుందరు రండి అంటూ బాలు అయితే సత్యాన్ని తీసుకెళ్లి తన గదిలో పడుకోబెడతాడు. ఇక సత్యమైతే అందరి వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత బాలు అయితే మీనాకి చెప్తాడు, మీనా సమయానికి రాజేష్ డబ్బులు ఇవ్వటం వల్ల హాస్పిటల్లో డబ్బులు కట్టగలిగాను, లేకపోతే ఏమైందండి చాలా ఇబ్బంది అయ్యేది, సరే నేను వెళ్ళి గుణాన్ని కలిసి వస్తాను అని చెప్పేసి ఇక రాజేష్ని కలవటానికి వెళ్తాడు. ఇంతలోకి రాజేష్ ఎక్కడా కనిపించడు. దాంతో ఇదేంటి రాజేష్ ఎక్కడా లేడు అని చెప్పేసి ఇక రాజేష్కి కాల్ చేస్తే రాజేష్ హాస్పిటల్లో ఉన్నాడని చెప్తాడు. ఇక వెంటనే బాలు హాస్పిటల్కి వెళ్ళగానే అక్కడ రాజేష్ బెడ్ మీద పడుకొని ఉంటాడు. అది చూసిన బాలు ఒక్కసారిగా షాక్ అవుతాడు. రాజేష్ ఏమైందిరా, ఈ దెబ్బలేంటి? అది అదిరా బాలు, నిజం చెప్పరా ఏమైంది? గుణ దగ్గర అప్పు తీసుకున్నాను, ఆ అప్పు సమయానికి కట్టలేదని నాకు రెండు ఛాన్సులు ఇచ్చాడు. నేను ఆ డబ్బులే కడదామనేసరికి నువ్వు అవసరం అనేసరికి ఇచ్చేశాను, అందుకే వాడు మనుషులతో కొట్టించాడు. నిన్నే కొడతాడా, ఈ బాలు ఫ్రెండ్నే కొడతాడా, అయిపోయాడు వాడు అంటూ బాలు అయితే కోపంగా ఇక గుణ దగ్గరికి వెళ్తాడు. సత్య అక్కడే జాబ్ చేయడంతో ఇక అక్కడే ల్యాప్టాప్లో ఏదో నొక్కుతూ ఉంటాడు. అప్పుడే బాలు, ఒరే గుణ గుణ రారా బయటికి అని అరుస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే సత్య కూడా అక్కడే ఉంటాడు. నువ్వేంట్రా ఇక్కడ? అది అది బావా అని అంటూ ఉంటే ఇక గుణ, ఏంటి బాలు, ఏంటి గొడవ చేస్తున్నావు? గొడవ చేయడం కాదురా, నా ఫ్రెండ్ రాజేష్ని కొడతావా అని చెప్పేసి ఇక గుణతో గొడవ పడతాడు. ఇలా ఆ గొడవ కాస్త చాలా పెద్దదయ్యి ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. అప్పుడే పోలీసులకి ఫోన్ వెళ్తుంది. ఆ పోలీసులకి ఫోన్ రావడంతో ఇక గుణాని అలాగే బాలుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. ఇక ఈ విషయం సత్యానికి ప్రభావతికి తెలుస్తుంది. ఇక ప్రభావతి అయితే చాలా గొడవ చేసి సత్యాన్ని తీసుకొని స్టేషన్కి వెళ్తుంది. సత్యమైతే బాలు గురించి ఏదో చెప్పి ఇక ఎస్ఐని బ్రతిమాలాడతాడు. ఇక గుణ, చూడండి, ఆ రాజేష్ నా దగ్గర డబ్బులుగా తీసుకున్నాడు. ఆ డబ్బులు నాకు ఇవ్వకపోతే నేను ఇలాగే చేస్తాను. అంత దమ్ము ధైర్యం ఉంటే డబ్బులు ఇచ్చేయండి అని అనగానే ఇక బాలు, ఆ డబ్బులు మేమిస్తాము, ఇకోసారి గుణ చేతి జోలికి వస్తే ఊరుకోను అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇక సత్యం, ఏమైందిరా బాలు అని వెనకాలే, అది నాన్న మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పగానే రాజేష్ దగ్గర డబ్బులు తీసుకున్నాను, ఆ డబ్బులే గుణకి కట్టాలంట, అందువల్ల ఇబ్బంది అయింది. అవునా, ఎంత? లక్ష రూపాయలు నాన్న అని వెనకాలనే ఇక వెంటనే సత్యమైతే తను దాచుకున్న డబ్బులైతే బాలుకి ఇచ్చి ఆ డబ్బులు రాజేష్ని కట్టేయమని చెప్తాడు. దాంతో బాలు కూడా సరే అని అంటాడు. ఇక శృతి అయితే చాలా కోపంగా ఉంటుంది. రవి అయితే బ్రతిమలాడుతూ ఉంటాడు. నువ్వెంత బ్రతిమలాడినా నాకు మాత్రం ఆ బాలు మీద కోపం పోదు. ఆ బాలు పెద్ద వేస్ట్ ఫెలో, పెద్ద స్టూపిడ్, పెద్ద ఇడియట్ అని తిడుతూ ఉంటే ఇక రవి, చాలు శృతి, మా అన్నయ్యని అలా తిట్టమాకు, మా అన్నయ్య చాలా మంచివాడు, మాటలలా ఉంటాయి తప్ప ఆయన మనసు చాలా వెన్నది, చాలా మంచివాడు. ఆ నువ్వే చెప్పాలి మరి, మీనా చాలా మంచిది, మీనాకి అలాంటి స్టూపిడ్తో పెళ్ళవటం నిజంగా మీనా బ్యాడ్ లక్ అని అంటూ ఉంటే అప్పుడే మీనా ఆ మాటలు వింటుంది. ఇక వెంటనే శృతి, చూడు, దయచేసి ఆయన గురించి అలా మాట్లాడద్దు. మీనా, నేను చెప్పేది నిజం, నువ్వు చాలా ఇన్నోసెంటు, మంచి అమ్మాయివి, నీలాంటి అమ్మాయికి అలాంటి పోతూ పెళ్లి చేసుకోవడం నిజంగా నీ బ్యాడ్ లక్. శృతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ మీద ఉన్న ప్రేమ అభిమానంతో నువ్వు కాబట్టి ఈ మాట అంటున్నా వదిలిస్తున్నా, దయచేసి ఆయన గురించి ఏమీ మాట్లాడద్దు. అలా అంటావేంటి మీనా? అవును, ఆయన ఎలాంటి వాడో, ఆయన మనసు ఎలాంటిదో నీకు ఏదో ఒక రోజు తెలుస్తుంది. అప్పుడు నేనన్న మాటల్ని నువ్వు తీసుకోగలవు, నువ్వు అలాగే ఆ మాటలు అన్నందుకు బాధపడతావు అని చెప్పేసి మీనా అయితే వెళ్ళిపోతుంది. ఇక శృతి అయితే ఈ మీనా ఒకటి ఎప్పుడు అందరినీ మంచివారే అనుకుంటుంది, ఆ బాలు అంత ఇన్నోసెంట్ అని నేనెందుకు నమ్ముతాను అని చెప్పేసి అనుకుంటుంది. నెక్స్ట్ డే ఇక డబ్బింగ్ ఇవ్వడానికి శృతి వెళ్తుంది. రవికి కాల్ చేస్తుంది. రవి ఇంకా నాకు హోటల్లో పనుంది, నువ్వు క్యాబ్ డ్రైవ్ చేసుకొని క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేసి అని అంటాడు. ఇక శృతి అయితే క్యాబ్ కోసం రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కొంతమంది శృతి దగ్గరికి వచ్చి శృతిని అల్లరి చేస్తూ ఇక ఏడిపిస్తూ ఉంటారు. ఇక శృతి, ఏయ్ నా జోలికొస్తే ఊరుకోను అని చెప్పి వాళ్ళతో గొడవ పడుతూ ఉంటే వాళ్ళు శృతితో అసహ్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అప్పుడే బాలు క్యాబ్ తీసుకొని అటుగా వస్తూ ఉంటాడు. ఇక అక్కడ అక్కడ కారు ఆపి అందులోంచి దిగగానే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటే శృతిని ఆ రౌడీలు ఏడిపించడం చూస్తాడు. ఒక్కసారిగా బాలు అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ చిత్త కొట్టేస్తాడు. ఎంత ధైర్యం ఉంటే నా మరదల మీదే చేయేస్తారా, నా మరదల్ని ఏడిపిస్తారా, ఈరోజు మీరు నా చేతిలో చచ్చారా అంటూ అందరినీ కూడా బాగా చావగొట్టి శృతి కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పేలా చేస్తాడు. ఒక్కసారిగా శృతి బాలు తనని అంత రెస్పెక్ట్గా ఉంచడం, అలాగే అందరినీ కూడా అలా కొట్టడం చూసి షాక్ అయిపోతుంది. ఇక బాలు, చూడండి, ఇంకొకసారి ఏ ఆడపిల్ల జోలికి వెళ్ళినా, ఏ ఆడపిల్ల ఒంటరిగా కనిపించినా ఏడిపించినా చర్మం ఒలిచేస్తాను. మీకు అక్క చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా ఇలాగే ఎవరైనా ఏడిపిస్తే ఎలా ఉంటుంది మీకు? ఇంకొకసారి ఇలాంటి పని చేశారో ప్రాణాలు తీసేస్తాను అని అందరికీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి పంపించేస్తాడు. అలాగే శృతిని క్యాబ్ ఎక్కమంటాడు. ఆ రవిగడేంటి రాలేదా? లేదు, వర్క్ ఉందంట. వర్క్ ఉన్నప్పుడు నీకు ఏదో ఒక రకంగా పంపించడానికి చూడాలి కదా, లేదంటే నాకు ఫోన్ చేయొచ్చుగా, ఇలా ఇబ్బంది పడేదానివి కాదు కదా అని అంటాడు. ఇక శృతి, సారీ బాలు, నిన్నెప్పుడో నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను. కానీ ఈరోజు నిన్ను చూస్తే నాకు ఒక మంచి అన్నయ్యని చూసినట్టు అనిపిస్తుంది. నీ గురించి మీనా చెప్పినవన్నీ కరెక్టే. మీనా ఉట్టి అమాయకురాలు, నన్ను నమ్మి అలాగే చెప్తుంది. నువ్వు మాత్రం మీనా మాటలు నమ్మద్దు డమ్మలమ్మా. బాలు, నువ్వేం మాట్లాడినా చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇక శృతి తన మనసుని తన అభిప్రాయాన్ని బాలు మీద మార్చుకుంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss miss అవ్వకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.